కొన్నిసార్లు మన యొక్క జీవితంలో అన్నీ బాగుంటాయి, కానీ ఏదో ఒక్క విషయం మాత్రం మనల్ని ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది, మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు, పాస్టర్ గారు నా జీవితంలో అన్నీ ఓకేనండి, అన్నీ బాగున్నాయి, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, కష్టం లేదు, నష్టం లేదు, ఆ ఒక్కటి మాత్రం పోవట్లేదండి, ఆ ఒక్కటి జరగట్లేదు. నీ జీవితంలో కూడా ఆ ఒక్కటి ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. శిష్యులు యేసు క్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడే అద్భుతంగా ఆయన కంటే ముందు వెళ్ళి అనేక మందిని స్వస్థపరచడం, అనేక మందిని బాగు చేయడం, అనేక కార్యాలు యేసు నామంలో జరిగించడం జరిగింది. ఒకటి వారికి అసంభవంగా కనపడింది, ఒక దానిలో విఫలం చెందుతూ ఉన్నారు. ఏ విషయంలో శిష్యులు గెలవలేకపోతున్నారు, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారు, ఏ విషయంలో కష్టపడుతున్నారట? దెయ్యములను వెళ్ళగొట్టలేకపోతున్నారు. అయితే ప్రభువారు అన్నారు, దీనికి ఆన్సర్ ఒకటే, అదేంటట? ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనతో దేవునికి సమీపముగా వెళ్ళి నీవు బలము చేత నింపబడతావో అప్పుడు ఇది నీకు సాధ్యం అవుతుంది.